అక్కినేని అఖిల్ తన మొదటి ఎంగేజ్మెంట్ చాలా చిన్న వయసులో చేసుకున్నప్పటికీ ఆ తర్వాత తన ఎంగేజ్మెంట్ని విత్డ్రా చేసేసుకున్నాడు. అంటే ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది. అయితే ఆ తర్వాత చాలా ఏళ్ళు గ్యాప్ ఇచ్చిన తర్వాత జైనబ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక రిసెప్షన్ కార్యక్రమం కూడా పూర్తయిన తర్వాత హుటాహుటిన అఖిల్ అలాగే అఖిల్ వైఫ్ అయిన జైనబ్ రావ్జీ ఇద్దరు కూడా ఎవ్వరికి చెప్పకుండా నైట్ టైం ఒక చోటుకి వెళ్ళారంటండి. అది ఎక్కడికి ఏంటి అని తెలిసి అక్కినేని కుటుంబం కూడా షాక్ అయింది. నిజానికి అన్నపూర్ణ స్టూడియోస్లో ఒక గుడి ఉంటుందన్నమాట, ఒక టెంపుల్. ఆ టెంపుల్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి చాలా ఇష్టం. అయితే ఆ టెంపుల్లోనే ఆయన ఎక్కువగా కొద్దిగా టైం గడుపుతూ ఉండేవారట. అంటే ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు కానీ, లేకపోతే ఏదైనా కొద్దిగా పీస్ఫుల్గా అలా ఉండాలి అనుకుంటే అక్కడ ఉండేవారంట. అయితే ఇక జైనబ్తో కలిసి తన ఫస్ట్ టెంపుల్ అనేది, అంటే మామూలుగా పెళ్ళి పూజ అవి అయిన తర్వాత టెంపుల్కి కానీ హనీమూన్కి కానీ ఇంట్లో వ్రతాలు కానీ అలాంటివి చేస్తూ ఉంటారు కదా. కానీ అఖిల్ మాత్రం తన మిస్సెస్ జైనబ్ని ఆ టెంపుల్కి తీసుకెళ్ళడం జరిగిందట. అంటే అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్నప్పటికీ కూడా తను తన భార్య పర్సనల్గా అక్కడికి అటెండ్ అవ్వాలని అనుకున్నాడట. అయితే తీసుకువెళ్ళి ఆ గుడి వెనకాల ఉన్న హిస్టరీ ఏంటి, వాళ్ళ తాతగారు ఎందుకంత ఇష్టపడతారు, ఈ విషయాలన్నీ చెప్తే జైనబ్ ఎమోషనల్ అయిందట. ఎందుకంటే అఖిల్ కూడా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఎందుకంటే ఏఎన్ఆర్ గారు లేరు కదా మన మధ్యన ఇప్పుడు. అంటే ANR of course lives on, but ఆయన ప్రెజెన్స్ అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి ఆ రకంగా ఎమోషనల్ ఫీల్ అయ్యాట అఖిల్.